జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SR Telugu zone. గతంలో మనం ఎన్నో దేవాలయాల స్థల పురాణాలు, అదేవిధంగా ఎందరో మహర్షి యొక్క జీవిత చరిత్రలు తెలుసుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగానే అగస్త్య మహర్షి యొక్క జననం ఏ విధంగా జరిగింది, వారి వివాహం ఏ విధంగా జరిగింది అనే విషయాల్ని మనం తెలుసుకుంటూ వచ్చాం. దానిలో భాగంగానే ఈరోజు మనం దేవతలకి సమస్య వచ్చినప్పుడు దాన్ని ఈ అగస్త్య మహర్షి ఏ విధంగా పరిష్కరించారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇది చాలా పెద్ద సమస్య. ఏంటంటే మన భూమండలం మొత్తం మీద కూడా 25% భూమి ఉంటే 70% నీరు ఉంటుంది. ఆ నీటిని మొత్తం కూడా సునాయాసంగా తాగారు మా అగస్త్య వారు. ఆ సమస్య ఎందుకు వచ్చింది, దాన్ని ఎలా వీరు పరిష్కరించారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గతంలో మనం మనుషులకి ఏదైనా సమస్య వచ్చింది అంటే అక్కడ ఉన్న రాజులకి ఏదైనా సమస్య వచ్చింది, వాతాపి అనే దైత్యుడు వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి చంపేస్తున్నాడని తెలుసుకున్న తర్వాత వారిని సంహరించి వారిని జీర్ణం చేసుకున్నటువంటి అగస్త్య యొక్క కథను మనం తెలుసుకున్నాం. అలాగే ఈరోజు దేవతల గురించి వస్తే ఒకరోజు ఏం జరిగిందంటే ఈ దైత్యులకి ఈ యొక్క దేవతలకి ఎప్పుడు కూడా యుద్ధాలు జరుగుతూ ఉండేవన్నమాట. ఆ యుద్ధాలు జరిగినప్పుడు అంటే దేవతలందరూ కూడా సాత్విక శక్తితో ఉండేవాళ్ళు. అలాగే ఈ రాక్షసులు మొత్తం కూడా ఏంటంటే తామస గుణంతో ఉండేవాళ్ళు. వాళ్ళ శక్తి కొంచెం తక్కువగా ఉండేదన్నమాట. వారితో యుద్ధం చేసినప్పుడు వీరి యొక్క శక్తి సన్నగిల్లేది. ఎప్పుడైతే వాళ్ళ యొక్క శక్తి సన్నగిల్లేదో అప్పుడు రాక్షసులందరూ ఏం చేశారంటే కొండల్లోకో, కోనల్లోకో, అడవుల్లోకో ఎక్కడికి వెళ్ళి దాక్కునేవాళ్ళు, లేదా నీటిలోనూ ఎక్కడ దాక్కునేవాళ్ళు. వీళ్ళు ఏం చేసేవారు, మన దేవతలందరూ కూడా ఏంటంటే సాత్వికమైన బుద్ధితో ఉండేవారు కదా, అయ్యో పారిపోయే వాళ్ళని ఎందుకు సంహరించాలి, వాళ్ళు చంపకూడదు కదా అని చెప్పేసి వాళ్ళు అక్కడ వదిలేసేవారు అనమాట. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, మళ్ళీ కొంత శక్తిని పుంజుకున్న తర్వాత మళ్ళీ మన మీద యుద్ధానికి వచ్చారన్నమాట. ఇలా యుద్ధానికి వచ్చిన ప్రతిసారి కూడా దేవతలను తరిమి కొడుతూ ఉన్నమాట. ఇది ఒక పెద్ద సమస్యలాగా మారింది. అయితే ఈసారి దేవతలందరూ ఏం చేశారంటే వీరిని సంహరించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎంతగానో ప్రయత్నించారు. వారు ఏం చేశారంటే ఈసారి అడవుల్లోకి కొనల్లోకి పోకుండా నీటి యొక్క అడుగు భాగానికి వెళ్ళి, సముద్రం యొక్క అడుగు భాగానికి వెళ్ళి పాతాళ లోకానికి వెళ్ళేవారన్నమాట. అలా వెళ్తాం వల్ల ఏమవుతుందంటే ఆ నీటిలోకి వెళ్ళడం వల్ల వీళ్ళందరూ ఏం చేశారంటే నీటిలోకి వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు. అలాగే ఆ నీటి మొత్తం తీసేసి వాళ్ళు ఎటు వెళ్ళారో తెలుసుకుందామని చెప్పి అనుకుంటే ఆ నీరు మొత్తం మాకు అడ్డు వస్తుంది. ఈ సమస్యని ఎలా తీర్చుకోవాలని చెప్పి ఆలోచించి వీళ్ళందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆలోచించి, అయ్యా ఈ సమస్య మొత్తం పరిష్కరించాలంటే ఆ నీటిని మొత్తం తీసేయాలి. ఆ నీటిని మనం కొంచెం కొంచెంగా తీసేద్దాం, ఎప్పటికి తీసేస్తాం? మనం అలా తీసేస్తున్నప్పుడు రాక్షసులు ఏం చేస్తారంటే అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళిపోతారు. మరి ఇలా చేయాలి, దాన్ని ఒక్కసారిగా తాగేడు సమర్థత కలిగిన వాడు కావాలి. అటువంటి వారు మన భూలోకంలో ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళడం శ్రీ మహావిష్ణువు చెప్తారు. ఆయన ఎవరయ్యా అని అడిగితే అప్పుడు చెప్తారన్నమాట. ఒకానొక సందర్భంలో సూర్యుడికి వరుని యొక్క అంశలతో భూమి మీద ఆవిర్భవించిన కుంభ సంభవులు ఉన్నారు కదా, విశ్వామిత్రుడు, Agastya ఉడు. అందులో శ్రేష్ఠమైనటువంటి Agastya ఉడి దగ్గరికి మీరు వెళ్ళండి, దీనికి పరిష్కారం చెప్తారని చెప్పాడు. అలా చెప్పడంతో ఆ యొక్క దేవతలందరూ కూడా అగస్త్య మహర్షి దగ్గరికి వచ్చారు. వచ్చి తమ యొక్క సమస్యని చెప్పారన్నమాట. స్వామి, ఈ విధంగా ఈ రాక్షసులు మన ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళతో యుద్ధం చేద్దాం సమయంలో వారు నీటి యొక్క అడుగు భాగానికి వెళ్తున్నారు, వారు ఎక్కడ ఉన్నారో మనం తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మాకు సాయం చేయడం కోసం ఆ నీటి మొత్తం ఒక్కసారిగా తాగేసేయండి. తాగేస్తే వారు ఎక్కడున్నారో చూసేసి వాళ్ళతో మేము యుద్ధం చేసి వాళ్ళు సంహరిస్తామని చెప్పారన్నమాట. అప్పుడు ఏం చేశారంటే అగస్త్యుల వారు దానికి ఓకే అని చెప్పేసి సముద్రం యొక్క తీరానికి వెళ్ళి అక్కడ మనం ఏ విధంగా అయితే ఉదయాన్నే పూజ చేసుకున్నప్పుడు ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పేసి ఆచమనం చేసుకుంటూ నీటిని తాగేస్తామో ఆ విధంగా అగస్త్యుల వారు ఏం చేశారంటే ఈ భూమి మీద ఉన్న నీటిని మొత్తం కూడా ఒకసారిగా తాగేశారన్నమాట. అలా తాగేయడంతో ఆ రాక్షసులందరూ బయటకు వచ్చేసారు. బయటకు వచ్చినప్పుడు ఈ యొక్క దేవతలందరూ ఏం చేశారంటే ఆ రాక్షసులతో యుద్ధం చేసి వారిని సంహరించారన్నమాట. సంహరించిన తర్వాత మరి యుద్ధం అయిపోయింది, నీటిని మొత్తం తాగేశారు కదా, మరి ఆ నీటిని మళ్ళీ కావాలని చెప్పి దేవతలు అడిగారు. అప్పుడు Agastya ఏం చేశారంటే, అయ్యా నీరు తాగిన తర్వాత జీర్ణమైపోతుంది, మళ్ళీ రాదు. కానీ ఈ నీరు మళ్ళీ రావాలంటే ఏం జరుగుతుందంటే ఇక్ష్వాకు వంశంలో సగరుల యొక్క వారి యొక్క తరాల తర్వాత తర్వాత వచ్చినటువంటి భగీరథ మహానుభావుడు ఒక అతను వస్తాడు. ఆయన గంగాదేవి కోసం విశేషమైన తపస్సు చేస్తాడు, పరమేశ్వరుని మెప్పిస్తాడు. అప్పుడు ఆకాశ గంగని భూమి మీదకి తీసుకొస్తారు. తర్వాత ఈ యొక్క సముద్ర మార్గం గుండా పాతాళ లోకానికి వెళ్తుంది. అప్పుడు మళ్ళీ కూడా ఎంత నీరైతే తగ్గిపోయిందో ఆ నీరు మొత్తం కూడా వస్తుందని చెప్పేసి అగస్త్యుల వారు చెప్తారన్నమాట. ఆ విధంగా ఆ యొక్క దైతుల యొక్క సంహారం చేసి ఆ దేవతలు ఆనందించి అక్కడికి వెళ్ళిపోయారన్నమాట. దాని తర్వాత కూడా మనకి ఏం జరుగుతుందంటే ఒక సందర్భంలో సూర్యచంద్రుల గమనానికి ఆటంకం కలుగుతుంది. అది ఎలా కలిగిందంటే ఈ భూమండలం ఉండే పర్వతాలన్నింటి కూడా కొన్ని శ్రేష్టమైన పర్వతాలు ఉన్నాయన్నమాట. ఇటు మేరు పర్వతం, అటు వింధ్యా సాత్పుర పర్వతాలు మనకు ఉంటాయి అన్నమాట. వింధ్యా పర్వతాలు మన భారతదేశాన్ని యొక్క మధ్య భాగంలో చూసినప్పుడు వింధ్యా సాత్పుర పర్వతం మనకు కనిపిస్తుంటాయి. ఆ వింధ్యా పర్వతం ఏంటంటే నేను చాలా శ్రేష్టమైన దాని అని చెప్పేసి ఒక చిన్న గర్వం ఉండేది. ఒకనొక సందర్భంలో నారద మహర్షి ఏం చేశారంటే ఈ పర్వతాలన్నీ చూసుకుంటూ వెళ్తున్న సమయంలో మేరు పర్వతం దగ్గరికి వెళ్ళారు. ఆ మేరు పర్వతం దగ్గరికి ఏంటంటే ఆనాడు జ్యోతిర్లింగాలు కొన్ని అక్కడ ఉండేయన్నమాట. వాటిని దర్శనం చేసుకుంటూ అక్కడి నుంచి ఈ వింధ్యా పర్వతం దగ్గరికి వెళ్ళారన్నమాట. వెళ్ళింది ఎందుకు? తన గర్వాన్ని అణచాలని చెప్పేసి నారద మహర్షి అనుకున్నారు. అందుకోసమే వింధ్యా సాత్పుర పర్వతం దగ్గరికి వెళ్ళి, అయ్యా వింధ్య, నువ్వు చాలా గొప్పవాడివయ్యా అని చెప్పారు. అనగానే ఆ వింధ్యా ప్రదేశం నేను చాలా గొప్పవాడిని, ఈ లోకంలో నాకంటే పెద్ద పర్వతం ఏది లేదని చెప్పేసి తన గురించి తను చెప్పుకోవడం మొదలెట్టింది అనమాట. అలా చెప్పుకుని తను ఆర్థించిన తన గర్వాన్ని భంగం చేయాలని చెప్పేసి, కానీ నీకంటే కూడా గొప్పదని చెప్పి మేరు పర్వతం దగ్గరికి వెళ్ళి అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు, అది చాలా విశేషం అంటున్నారు, మరి దానికి నీవేమంటావు అని చెప్పారనమాట. అప్పుడు వింధ్యా పర్వతానికి కనిపిస్తుంది, నాకంటే గొప్పదా, దాన్ని నేను ఎలా గొప్పదాన్ని అవ్వాలి అని చెప్పి అనుకొని ఒకసారి ఏం చేసిందంటే తన శరీరం ఏదైతే ఉందో దాన్ని పెంచడం మొదలెట్టిందనమాట. పెట్టేసి నేను మేరు పర్వతం కంటే కూడా పెద్దగా అవుతానని చెప్పేసి చాలా పెద్దగా అవడం ప్రారంభించింది. ఎంత పెద్దగా అయిందంటే భూమి మీద ఉన్న వింధ్యా పర్వతం ఆకాశంలో ఉన్నటువంటి సూర్యచంద్రుల గమనానికి అడ్డు వచ్చేంతగా మారిపోయిందనమాట. అలా అడ్డం రావడం వల్ల సూర్యుడు ఏం చేశాడంటే అటు పక్కకి వెళ్ళి ఇటు పక్క రాలేకపోతున్నాడు, చంద్రుడు ఇటు పక్క నుంచి అటు పక్క లేపాడు. ఎప్పుడైతే సూర్యచంద్రుల యొక్క గమనం ఆగిపోయిందో అప్పుడు భూమండలం మొత్తం స్తంభించిపోయింది. ఎందుకు? మనకు వెలుతురు లేదు, కాంతి లేదు. ఆ కాంతి ఉంటేనే మనం ఏదైనా చేయగలం. మొక్కలు బతకాలన్నా, మనుషులు బతకాలన్నా, వర్షాలు రావాలన్నా, ఏది జరగాలన్నా కానీ మనకి సూర్యచంద్రుల యొక్క గమనం మనకు కావాలి.
అలా కాకుండా ఇది ఆగిపోయింది, అరే సృష్టి మొత్తం ఆగిపోయింది, ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అని చెప్పి మళ్ళీ కూడా ఈ యొక్క దేవతలకి అందరికీ కూడా ఒక సమస్య వచ్చి పడింది. దీన్ని కూడా సమర్థవంతంగా పరిష్కరించిన వ్యక్తి agastya maharshi అని చెప్పి తెలుసుకొని ఆ agastya maharshi దగ్గరికి వచ్చారనమాట. అప్పుడు వీరేంటంటే కాశీనగరంలో ఉన్నారనమాట. ఆ కాశీ విశ్వనాథుని పూజ చేసుకుంటూ అక్కడ ఉండనమాట. అప్పుడు దేవతలందరూ వెళ్ళి ఈ యొక్క agastya maharshi దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని మొత్తం చెప్పారు. అయితే దాన్ని ఎలా ఆలోచించాలని చెప్పి అనుకొని అయితే తనేం చేశాడంటే, అలాగే నేను ఎలాగైతే సరే ఆ యొక్క వింధ్యాపర్వతం యొక్క గర్వాన్ని అణుస్తానని చెప్పేసి అనుకొని తన భార్యను తీసుకొని ఆ వింధ్యాపర్వతం ఏదైతే ఉందో దాని దగ్గరికి వెళ్ళనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు ఏం చేశారు, వింధ్యాపర్వతం ఏం చేశారంటే ఆ agastya maharshi చూసి అయ్యో ఎంత మహానుభావుడు వస్తున్నారు అని చెప్పేసి ఒకసారిగా తన శరీరాన్ని కిందగా ఉంచి, స్వామి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగారన్నమాట. ఆయన ఏం చెప్పారంటే, నేను ఈ యొక్క ఉత్తర భారతదేశంలో నుండి క్షేత్రాలు మొత్తం కూడా దర్శించుకున్నాను, అలాగే దక్షిణ భారతదేశంలో నుండి క్షేత్రాలు కూడా దర్శించాలనుకుంటున్నాను, తీర్థయాత్రకు వెళ్తున్నాను, కానీ నువ్వు చాలా ఎత్తులో ఉన్నావు, నేను చాలా పొట్టిగా ఉన్నాను, అటు నుంచి నేను వెళ్ళలేకపోతున్నానే అని చెప్పి అనమాట. అప్పుడు వింధ్యుడు అనుకున్నాడు, ఓహో మహానుభావుడు అటు వెళ్దాం అనుకుంటున్నాడు కదా, తనని దారిద్దామని చెప్పి అనుకుంటాడు అనమాట. అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే, అయ్యా నువ్వేం చేస్తావంటే నేను ఇక్కడి నుంచి అటు పక్కకి వెళ్తాను, దక్షిణ భారతదేశానికి వెళ్తాను, వెళ్ళి అక్కడున్న క్షేత్రాలు మొత్తం కూడా దర్శనం చేసుకుంటూ వస్తానయ్యా, అప్పుడు వరకు నాకు కొంచెం కొంచెం ఎత్తులో ఉండే విధంగా నాకు అనుగ్రహించవా అని అడిగాడనమాట. అప్పుడు వింధ్యుడు అలాగే అని చెప్పేసి తన యొక్క ఆకారాన్ని మొత్తం కూడా తగ్గించుకొని పూర్వం ఈ వింధ్యుడు ఏ విధంగా అయితే ఉన్నాడో దానికంటే కొంచెం తక్కువగానే తన యొక్క రూపాన్ని మార్చుకున్నాడు అనమాట. అప్పుడు చిన్న కొండగా మారాడనమాట. ఆ మారినప్పుడు Agastya ఏం చేశాడు, తన భార్యను తీసుకొని ఇటు దక్షిణ భారతదేశానికి వచ్చాడు. వచ్చి ఏం చేశారు, ఈ దక్షిణ భారతదేశం మొత్తం క్షేత్రాలు మొత్తం దర్శనం చేసుకొని కొన్ని క్షేత్రాలని నిర్మింపజేసి ఇక్కడే ఉండిపోయారు. ఎందుకంటే ఈయన ఎప్పుడైతే దక్షిణ భారతదేశం మళ్ళీ ఉత్తర భారతదేశానికి వెళ్తా అంటాడో అప్పుడు మళ్ళీ కొండను దాటి వెళ్తారు కదా. అప్పుడు మళ్ళీ వింధ్యుడు ఏం చేస్తాడు, తను కూడా మళ్ళీ ఏంటి ఆ స్వామివారికి ఇచ్చిన మాట అయిపోయింది కదా, నేను మళ్ళీ పెరుగుతానని చెప్పేసి అనుకొని మళ్ళీ పెరుగుతాడు ఉద్దేశంతో అగస్త్యుల వారు మన దక్షిణ భారతదేశంలో ఉండిపోయారు అనమాట. అలా దక్షిణ భారతదేశంలో స్వామి రావడం వల్ల అక్కడ వింధ్యుడి యొక్క గర్వం తగ్గింది. అలాగే ఇక్కడేంటంటే ఎన్నో క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాలు కావచ్చు, శైవ క్షేత్రాలు కావచ్చు, ఎన్నో రకాల క్షేత్రాలని ఆయన దర్శించారు, నిర్మించారు. ఈనాడు మనం ఎన్నో దేవాలయాలను దర్శనం చేసుకుంటే ఆ యొక్క మూల కారణం కూడా అగస్త్యుల వారు మనం చెప్పవచ్చు. అలాగే మన దక్షిణ భారతదేశంలో పేరొందినటువంటి ఒక నది కావేరి నది. ఆ కావేరి నది ఏ విధంగా వచ్చింది, దక్షిణ భారతదేశంలో ఆయన ఏ యొక్క దేవాలయం నిర్మింపజేశాడు అనే విషయాలను కూడా తర్వాత వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.